రేపో మాపో బీఆర్ఎస్ అభ్యర్థుల జాబితా విడుదలవుతుంది. అయితే దీని మీద జోరుగా ఊహాగానాలు సాగుతున్న వేళ ఆ పార్టీలో ఆశావాహులు ఆందోళనకి దిగుతున్నారు. జనగామ నియోజకవర్గంలో బీఆర్ఎస్ టికెట్ల లొల్లి మొదలైంది. జనగామ టికెట్ కోసం ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వరరెడ్డి ప్రయత్నిస్తున్నారంటూ ప్రచారం జరుగుతుండటంతో mla muthireddy వర్గంలో తీవ్ర ఆందోళన నెలకొంది. పల్లా వద్దు ముత్తిరెడ్డే ముద్దంటూ ఆయన అనుచరులు జనగామకి చేరుకుంటున్నారు. దీంతో పోలీసులు భారీగా మోహరించారు. దీంతో జనగామలో టెన్షన్ వాతావరణం నెలకొంది.
కేసీఆర్ ఈరోజు మా జనగామ ప్రాంతంలో గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పున్నా లక్ష్మయ్య గారు జనగామకు ఏం చేయలేదు. అలాగే మన 2014లో ముత్తిరెడ్డి యాదగిరి గారు గెలిచిన కాడి నుండి ఇప్పటి వరకు జనగామలో ఒక బతుకమ్మ కుంట కానీ జనగామ నుండి నెహ్రూ పార్క్ వరకు హైదరాబాద్ను తలపించే రీతిలో జనగామలో డెవలప్ చేసినటువంటి ముత్తిరెడ్డి గారికి మా ప్రాంతంలో అంతా కూడా అవగాహన ఉన్నది. జనగామ నియోజకవర్గం డెవలప్ చేసిందని అంటే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి గారు. ఈరోజు గతంలో మేము పల్లా రాజేశ్వరరెడ్డి గారు, పల్లా రాజేశ్వరరెడ్డి ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత అతను ఏ ఒక్క రోజు కూడా మా జనగామ చౌరస్తాలో అంబేద్కర్ బొమ్మ కూడా దండేయలేని పరిస్థితి ఉన్నది. అట్లాంటి వ్యక్తులు ఇవాళ జనగామకు ఎమ్మెల్యే రావడం చాలా బాధాకరం. అయినా కానీ మేము ఒకటే చెప్తున్నాం, మా ముత్తిరెడ్డి గారికి మేము ఒక 50,000 మెజార్టీతో బ్రహ్మాండమైన మెజార్టీ ఇస్తాం. మా ముత్తిరెడ్డి గారికి ఈ టికెట్ ఇవ్వాల్సిందిగా మా జనగామ ప్రాంతం నాయకులందరం కలిసి కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై ముత్తిరెడ్డి.
నిత్యం అందుబాటులో ఉంటూ నాకు తెలిసి 119 నియోజకవర్గాలలో ఏ ఎమ్మెల్యే అయినా నిత్యం ప్రజలలో ఉంటాడో లేదో తెలియదు, కానీ మా jangaon mla muthireddy గారు మాత్రం వారానికి 6 రోజులు జనగామ నియోజకవర్గంలోనే ఉంటూ నిత్యం ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ అందుబాటులో ఉంటూ అన్నా అంటే నేనున్నా అంటూ పార్టీని పట్టుకొని పార్టీ జనగామ నియోజకవర్గంలో పార్టీని క్యాడర్ని ఒక డెవలప్ చేసిన నాయకుడు ఎవరంటే మా ముత్తిరెడ్డి గారు. పల్లా రాజేశ్వరరెడ్డి గారు అసలు ఏ ఉద్దేశంతో జనగామ టికెట్ అడుగుతుందో మాకైతే అర్థమైతలేదు. గత 6 సంవత్సరాల నుంచి నువ్వు గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీగా ఉండి జనగామ యువతకు నువ్వు ఏం చేసావో ఒక మాట చెప్పి జనగామ టికెట్ అడగవలసిందిగా కోరుతున్నాము. పల్లా రాజేశ్వరరెడ్డి గారు, మీరు మా యువతకు చేసింది ఏం లేరు. మేము వేసిన ఓట్లతో గెలిచిన నువ్వు ప్రగతి భవన్లో కేసీఆర్ దగ్గర ఉంటూ బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో ఉన్నావు తప్ప ఏ ఒక్కరోజు కూడా జనగామ కాన్స్టిట్యున్సీకి వచ్చి నాకు ఓట్లేసిన యువతకు నేను ఇది చేస్తా అని చెప్పిన దాఖలాలు లేవు. మూడవసారి కేసీఆర్ గారు మా ముత్తిరెడ్డి గారి టికెట్ ఇస్తే మేము 1,00,000 మెజారిటీతో గెలిపించుకొని కేసీఆర్ గారికి మా జనగామ నియోజకవర్గం తరఫున గిఫ్ట్ ఇస్తాం, మా సార్ని ఎమ్మెల్యే గెలిపించుకొని.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి.
ఆమెని జనగామ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన టికెట్ల పంచాయతీ కొనసాగుతుంది. సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నటువంటి ముత్తిరెడ్డి యాదిరెడ్డి మద్దతుదారులంతా కూడా జనగామ చౌరస్తాలో ఆందోళన కార్యక్రమం కొనసాగిస్తున్న పరిస్థితి. పల్లా రాజేశ్వరరెడ్డికి టికెట్ కేటాయించవద్దు, mla muthireddy యాదిరెడ్డికే బీఆర్ఎస్ పార్టీ టికెట్ కేటాయించాలని కూడా మద్దతుదారులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలంతా కూడా ధర్నా ఆందోళన కార్యక్రమం కొనసాగిస్తున్నటువంటి ఆ పరిస్థితి. తెలంగాణ ద్రోహి కార్పొరేట్ శక్తి పల్లా రాజేశ్వరరెడ్డి అంటే కూడా పెద్ద ఎత్తున గో బ్యాక్ గో బ్యాక్ అంటూ కూడా ఫ్లెక్సీలతో కావచ్చు, కటౌట్లతో ఆందోళన కార్యక్రమం కొనసాగిస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. 6 సంవత్సరాల పట్టభద్రుల ఎమ్మెల్సీ పదవిలో ఉండి జనగామ నియోజకవర్గ యువతకు ఏమీ చేయలేదు, ఎందుకోసం మళ్ళీ జనగామకు పల్లా రాజేశ్వరరెడ్డి వస్తారంటూ కూడా మద్దతుదారులు కావచ్చు, సిటీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మద్దతుదారులంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కొనసాగిస్తున్న పరిస్థితి. నాతో పాటు కొంతమంది జనగామకు సంబంధించిన mla muthireddy yadagiri మద్దతుదారులు, కార్యకర్తలు వాళ్ళతో మాట్లాడదాం. అమ్మ, ఎందుకు పల్లాను గో బ్యాక్ అంటూ ఆందోళన కార్యక్రమం కొనసాగిస్తున్నారు? మీరు బీఆర్ఎస్ పార్టీ అధిష్టానానికి ఏం చెప్పదలుచుకున్నారు?
కేసీఆర్ గారికి ఉద్యమాభివందనములు సార్. ఫస్ట్ నుండి మీ వెన్నంటే ఉన్నాం సార్. 2004 నుండి చెంచారపు పల్లవి అనే మహిళను నీ వెంటే ఉంటూ మీరు చెప్పిన పద్ధతులను మేము నేర్చుకుంటూ 20 సంవత్సరాలు గడిచినాయి సార్. ఏ పదవులు అనుభవించకున్నా కూడా పార్టీ క్రమశిక్షణతోటి ఒక మంచి విధేయురాలుగా జనగామలో నేను నేర్చుకున్న మీ దగ్గర నుండి మీ గురువుగా ఒక శిష్యురాలుగా నేను బ్రతికిన సార్. ఇప్పుడు మీరు 2014లో కేసీఆర్ గారు పంపించిన ముత్తిరెడ్డి గారిని మీరు గెలిపించాలమ్మా అని చెప్పిండ్రు. ఒక కార్యకర్తలం ప్రతి గడప గడపకు చేరి ప్రతి ఒక్కరిని వేడుకొని తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఒక మంచి గట్టి ఆయుధం మనము కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది అని మేము ఇవాళ ప్రతి గడప గడపకు తిరిగి కూడా ఓటు తీసుకురావడం జరిగింది. మంచి మెజార్టీ తోటి కేసీఆర్ గారికి గాడ్ గిఫ్ట్గా ఒక జనగామ ప్రాంతము పొన్నాల లక్ష్మయ్య అడ్డ ముత్తిరెడ్డి అడ్డగా మార్చి మేము కానుకగా ముత్తిరెడ్డి గారికి మా కేసీఆర్ గారికి పంపించినాము. మళ్ళీ తర్వాత 2018 ఎలక్షన్లో మీరు పంపించిన టికెట్ కోసం శిరస వహించి తూచ తప్పకుండా ప్రతి గడప గడపకు వెళ్ళి సంక్షేమ పథకాలను వివరించుకుంటూ రైతు బంధు, పెళ్ళిళ్ళ అన్ని విషయాల్లో మన కేసీఆర్ గారు ముందంజలో ఉన్నారు. మన కేసీఆర్ గారు కాపాడుకోవాల్సిన బాధ్యత మా అందరిపైన ఉన్నది అని మేము గడప గడపకు వెళ్ళి కూడా మళ్ళీ మేము భారీ మెజార్టీతోటి రెండోసారి గెలిపించుకోవడం జరిగింది. ఈ మూడవసారి అయ్యే ఓట్ల విషయంలో తెలంగాణ రాష్ట్రం అంతా సంబరాలు, ప్రతిపక్షాలు సంబరాలు చేసుకుంటూ టికెట్లు అనౌన్స్మెంట్ చేసుకుంటూ ముందంజలో ఉన్నారు. కానీ మనం సందిగ్ధంలో ఈ రోజు ఇక్కడ కూర్చున్నామంటే విలువ పోయింది అనిపిస్తుంది సార్. ఎందుకంటే మేము గర్వంగా ఈరోజు మా తెలంగాణ రాష్ట్ర సమితి ఉండంగా, మా పార్టీ కండువ ఉండంగా ఎవ్వరు మమ్మల్ని ఏం చేయలేరు, మేము ఒక సీఎం మనుషులం, మా ప్రభుత్వం అనే గట్టి దృఢ పట్టుదలతోటి, దృఢ సంకల్పంతో ఒక పార్టీ ప్రతిష్టాపనలో, పునర్నిర్మాణంలో ఒక రాయిలాగా పనిచేస్తున్నాం సార్.
ఇది మొత్తానికి జనగామ బీఆర్ఎస్ మహిళా ఆవేదన. కొంతమంది యూత్ నాయకులు కావచ్చు, జనగామ నియోజకవర్గం సంబంధించినటువంటి నాయకులంతా కూడా రోడ్డుపై బైఠాయించి తప్పకుండా ఆ mla muthireddy yadagiri ticket కేటాయించి కూడా వాళ్ళు నిరసన చేస్తున్నారు. మనతో మాట్లాడడం, ఎందుకు ఈ రోడ్డుపై కూర్చున్నారు, ఎందుకు ఆందోళన కార్యక్రమం చేస్తున్నారంటే?
ఈ జనగామ చౌరస్తా నుంచి మేము కేసీఆర్ గారిని ఒకటే కోరుకుంటున్నాం, జనగామ టికెట్ విషయంలో మాత్రం మా సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్స్తే మాత్రం మీకు ఇక్కడ పరాజయం తప్పదని మేము జనగామ చౌరస్తా నుంచి హెచ్చరిస్తున్నాం. 2009 నుంచి జనగామ నియోజకవర్గాన్ని పట్టుకొని ఉన్న మా ముత్తిరెడ్డి గారు 2009లో టీఆర్ఎస్ పార్టీ జెండా పట్టాలంటేనే భయపడే రోజులు అవి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ముత్తిరెడ్డి గారి కార్యకర్తలను కాపాడుకుంటూ ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు. ఇప్పుడు ఎవరో వచ్చి ఎక్కడనో హైదరాబాద్ ఉన్న ఆయన వచ్చి నాకు జనగామ టికెట్ కావాలంటే ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ శ్రేణులు ఏమనుకుంటున్నారు మీరు, మేము ఎట్లా కనబడతాం? నిన్ను 2 సార్లు మేము పట్టభద్రుల ఎలక్షన్లలో గెలిపించుకున్న యువతకి నువ్వు ఏం చేసినావు? నువ్వు ఫస్ట్ జనగామ టికెట్ అడిగే ముందు జనగామ యువతకి ఏం చేసినావో చెప్పి జనగామ టికెట్ అడగాలి. పల్లా రాజేశ్వర గారు, మీరు ఇంతవరకు రెండు పర్యాలాలు గెలిచినా మా జనగామలో అడుగుపెట్టింది లేదు, జనగామకు ఒక్క రూపాయి కూడా ఇచ్చింది లేదు. మేము ఈ చౌరస్తా నుంచి కోరుకుంటున్నాం కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, మంత్రి హరీష్ రావు గారిని, దయాకర్ రావు గారిని, మీరు సిట్టింగ్ ఎమ్మెల్యే టికెట్ మారిస్తే వచ్చి కేసీఆర్ గారిని నిలవడం, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులను ఎవరైనా నిలవడం, అంతేగాని ఈ పల్లా రాజేశ్వరరెడ్డి గారు తెలంగాణ ద్రోహి, కార్పొరేట్ శక్తి, ఈయనకు మాత్రం టికెట్ ఇస్తే మా బీఆర్ శ్రేణులందరం ఓడగొట్టి మీరు మాత్రం ఒక టికెట్ కోల్పోతారని తెలియజేస్తున్నాము. గో బ్యాక్ పల్లా రాజేశ్వరరెడ్డి గారు.
బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన వీళ్ళంతా కూడా గో బ్యాక్ అంటూ పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించిన వ్యతిరేకంగా నిలదీసిన వాళ్ళతో మాట్లాడదాం. ఏం చెప్తారు?
ఈరోజు మా జనగామ ప్రాంతంలో కొంతమంది ద్రోహులు ఏదో మా ముత్తిరెడ్డి గారి మీద ఏదో చెప్పారని చెప్పి ఏదో కొన్ని కార్పొరేట్ శక్తులు మా ముత్తిరెడ్డి గారిని దుర్ప్రచారం చేస్తున్నారు. అందుగురించని ఈరోజు మా జనగామ కాంగ్రెస్ జనగామ ప్రాంతంలో ఉన్నటువంటి లీడర్లందరూ కూడా మేమందరం కూడా మా ముత్తిరెడ్డి కోసం రోడ్డు ఎక్కాము. ముఖ్యంగా మా ప్రాంతం ముత్తిరెడ్డి సార్ వచ్చాకనే మా ప్రాంతం అంతా బాగుపడ్డదని చెప్పి మేమందరం చెప్తున్నాము. గతంలో పొన్నా లక్ష్మయ్య గారు 2 సంవత్సరాలు మినిస్టర్గా పనిచేశాడు. ఏ ఒక్క రోజు కూడా జనగామను పట్టించుకోలేదు. అట్లాంటి జనగామను ఈరోజు జనగామలో చూస్తే అభివృద్ధి కనబడుతుంది. ముత్తిరెడ్డి అంటేనే జనగామ గడ్డ అడ్డ. ఇది అంతా కూడా మన జనగామ ప్రాంతంలో మంచి డెవలప్ చేసినటువంటి ముత్తిరెడ్డికి టికెట్ ఇచ్చి మేము 50,000 మెజార్టీతో గెలిపిస్తానికి. జై తెలంగాణ, జై.
mla muthireddy కోసం రోడ్డెక్కమంటూ కూడా జనగామ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్పినటువంటి పరిస్థితి. తప్పకుండా పల్లా రాజేశ్వరికి టికెట్ ఇవ్వద్దు, mla muthireddy yadagiri reddy ticket ఇవ్వాలి. లేని పక్షంలో సీఎం కేసీఆర్ కావచ్చు, అతని కుటుంబ సభ్యులు మాత్రమే జనగామ నుంచి పోటీ చేయాలని డిమాండ్ చేసినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. Yamini.
Right, thank you.